Joy University, best emerging university in South India. For admissions, contact.
Gaddar awards ఇన్ని సంవత్సరాల తర్వాత ప్రకటించిన దాంట్లో మీరు బెస్ట్ డెబ్యూ డైరెక్టర్గా రావడం ఎలా అనిపిస్తుంది?
It's a proud moment definitely. ఎందుకంటే తెలంగాణ బైఫర్కేషన్ జరిగిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత ఆ, gaddar gaddar గారి పేరు మీద ఒక అవార్డు స్టార్ట్ చేయడం, అందులో ఫస్ట్ ఫస్ట్ టైం అవార్డు పెట్టిన తర్వాత దాంట్లో బెస్ట్ డెబ్యూ రావడం, it's definitely special moment for any director.
Yeah! హ్మ్.
అంటే స్పెషల్ రికగ్నైజేషన్ అందులోను. అంటే మామూలుగా చెప్పాలంటే ఎక్స్పెక్ట్ చేస్తే ఒక రకం, ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్. యాహ్!
అది ఎందుకంటే తెలంగాణ ఆంధ్ర అనేటప్పటికి ఇది పక్కా గోదావరికి సంబంధించిన కథ.
యాహ్!
అప్లై చేసేమో మేము మాట్లాడుకునేటప్పుడు లేదు సార్ ఇది ఆ గోదావరి సినిమా కదా, let's see చూద్దాం అనుకునే నేను niharika గారు అందరూ మేమందరం మాట్లాడుకున్నప్పుడు let's see మనం అప్లై చేయాలి ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్రకారం ఇస్తున్నారు కాబట్టి అనుకునే.
హ్మ్.
బట్ నేషనల్ ఇంటిగ్రేషన్ మీద బెస్ట్ ఫీచర్ ఫిల్మ్ ఒకటి అండ్ బెస్ట్ డెబ్యూ డైరెక్టర్గా నాకు, రెండు ప్రెస్టీజియస్ అవార్డ్స్, మళ్ళీ రెండు top priority awards.
యాహ్! Yes.
So here genuinity and transparency award సెలక్షన్స్లో కానీ వాటిల్లో కానీ కనబడుతుంది అనమాట. It's all about Telugu cinema, it's not about only Telangana or Andhra, it's Telugu cinema. Telugu cinema recognition Gaddar అవార్డ్స్లో కంప్లీట్గా జరిగిందని ఆ, అనిపిస్తుంది.
ఫస్ట్ వినగానే మీకు ఎలా అనిపించింది అసలు ఆ మూమెంట్? అంటే అరే అవార్డు వచ్చిందని చెప్పేసి మీకు తెలియగానే ఎవరొచ్చి చెప్పారు? అంటే
అంటే పీపుల్ నాకు మెసేజెస్ చేస్తున్నారు, నేను ఆ టైంలో నిజంగా పడుకున్నాను టెన్ టెన్ థర్టీకి అనుకుంటా.
ఏది టెన్ టెన్ థర్టీ పడుకున్నారా?
అంటే మనమంతా రాత్రి ఉదయం చేసే వాళ్ళం కదా, రాసి రాసి పడుకుని ఉంటాం.
ఓకే.
ఆ, నేను చాలా మంది కాల్స్ వస్తున్నాయి నాకు, నేను ఇంకా కట్ నేను చూ- చూస్తున్నాను కానీ లిఫ్ట్ చేయట్లే, అదో బద్ధకం, ఫోన్స్ అంటే కొంచెం ఇరిటేషన్.
హ్మ్. ఓకే.
niharika గారు కాల్ వచ్చింది, niharika గారు రాగానే niharika గారు కాల్ చేస్తున్నారని చేస్తే, sir congratulation sir, you got award, మన సినిమాకి వచ్చింది, మీకు వచ్చింది సార్, I'm very happy అనేది. అసలు ఫస్ట్ సార్ మీ ఏం అవార్డు అనేది అదే దాంట్లో ఉన్నాను నేను.
ఓకే.
gaddar award సార్, అరే వా అని చెప్పేసి వెంటనే ఆ వెంటనే తమ్ముడికి మా తమ్ముడికి అంటే అరే తమ్ముడు ఇలా వచ్చింది అనగానే ఫెల్ట్ హ్యాపీ అని మా అమ్మకి చెప్పడం, అందరికీ టెక్నీషియన్స్కి అందరికీ కాల్ చేసి got award.
హ్మ్.
Then I got many message from different different people.
కానీ ఒక డిఫరెంట్ మూమెంట్ కదా!
డెఫినెట్లీ
కానీ ఇది వేరే స్టేట్స్‌లో కానీ, ఎక్కడైనా కానీ ఒక స్టేట్ అవార్డ్ అనేటప్పటికి ఒక ప్రెస్టీజియస్ చాలా ఉండింది. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక స్టేట్ అవార్డ్ అనేది ప్రకటించారు. అంటే నెక్స్ట్ సీజన్స్‌లో వచ్చే వాళ్ళకు అంత కనెక్టివిటీ ఉంటుందో లేదో తెలీదు గానీ, ఒక చ లాంగ్ గ్యాప్ తర్వాత అవార్డ్ ఇయ్యడం, అందులో మీరుండడం ఒక స్పెషల్ మూమెంట్‌లా అనిపించింది.
yeah చాలా బాగుంటుంది అది. అంటే ఫస్ట్ సినిమా కదా, ఎంతో పెయిన్తో ఉంటాం, ఎంతో కసితో ఉంటాం, ఎన్నో రోజుల స్ట్రగుల్, ఎన్నో ఇయర్స్ అంటే అందరూ జరిగేవి.
యాహ్! హ్మ్.
కృష్ణానగర్ కష్టాలు అన్నీ కూడా మనకి మణికొండ కష్టాలు అన్నీ కూడా ఎలా ఉంటాయంటే ఫిల్మ్ నగర్వి ఆ, చాలా స్ట్రగుల్స్ ఉంటాయి.
హ్మ్.
Not only in the direction, not only in the acting field, అందులో మా అందరూ కొత్త వాళ్ళే, ఎవ్రీ వన్ కొత్త వాళ్ళే.
యాహ్!
ఆ రికగ్నైజేషన్ అనేది ఎంత బూస్టప్ ఇస్తుంది అంటే, అందులో స్టేట్ లెవెల్ అవార్డు, ఒక స్టేట్ అవార్డు గెలుచుకున్న ఆ, ఒక సినిమా అనేటప్పటికి ఆ రికగ్నైజేషన్ కానీ What ever receive చేసుకునే విధానం కానీ జనాలు చాలా డిఫరెంట్ ఉంటుంది, వాల్యూ పెరుగుతుంది, నెక్స్ట్ సినిమాకి పనిచేయాలనిపిస్తుంది.
యాహ్! హ్మ్.
డెఫినెట్లీ నాకు తెలిసి ఇలాంటి అవార్డ్స్ ప్రకటించడం వల్ల కొత్త యాక్టర్స్కి, కొత్త డైరెక్టర్స్కి అరే మనం కూడా ఎలాగైనా నేను ఆ స్టేజ్ మీదకి వెళ్ళాలి, ఫలానా వంశాన్ని వెళ్ళాడు కదా ఈసారి మనం వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఉంటారు, కంపల్సరీ వస్తారు, నేను నమ్ముతున్నాను.
హ్మ్.
ఇలాంటివి చాలా బూస్ట్ అప్ వస్తాయి.
అంటే ఈ అవార్డు వచ్చిన తర్వాత మీలో వచ్చిన మార్పు ఏంటి? అండ్ భయమా? లేకపోతే స్క్రిప్ట్ వర్క్ జరుగుతూ ఉండింటాయి. సో ఏదైనా డిఫరెంట్ ఫీలింగ్ ఏమన్నా అనిపించిందా?
సేమ్ ఉంటుంది. ఆ టైము ఆ అనౌన్స్మెంట్ ఎలా ఉంటుందంటే ఒక ప్రౌడ్ మూమెంట్ అనమాట. చిన్న అరే మనం మనల్ని గుర్తించారు, మన కష్టాన్ని గుర్తించారు స్టేట్ గవర్నమెంట్ అనేది స్పెషల్ మూమెంట్.
హ్మ్.
అది కంపల్సరీ బూస్టప్ ఇస్తుంది, ఇంకొంచెం ఎనర్జీ ఇస్తుంది. చేంజ్ ఏమి ఉండదు, బాధ్యతను మాత్రం పెంచుద్ది.
యాహ్! బాధ్యత గురించి అది కాకుండా బాధ్యతతో కూడుకున్న భయం అనేది కూడా ఒకటి.
Definitely if there is no fear మనకు ఆ రెస్పాన్సిబిలిటీ రాదు.
హ్మ్.
ప్రతిరోజు సినిమా తీసే ప్రతిరోజు భయం ఉంటుంది, డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టకూడదని, సినిమా ఎలాగైనా హిట్ అవ్వాలని, కెరీర్ బాగుండాలని, ఆడియన్ ఎలా రిసీవ్ చేసుకుంటారని చాలా ఉంటాయి. అవన్నీ పక్కన పెట్టేసి మనం పని చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్.
సాయంత్రం అయ్యేటప్పుడు కొంచెం చిన్న భయం ఉంటుంది అనమాట, మనం కరెక్ట్గానే చేస్తున్నామా, అనుకున్నది అనుకున్నట్టు వస్తుందా, ఇవన్నీ భయాలు లెక్కలోకి వస్తాయి.
హ్మ్.
So if there is no fear మనం ముందుకెళ్ళాం.
హ్మ్. ఇప్పుడున్న ఫిల్మ్ మేకర్స్‌లో కల్లా మీరు ఎంచుకున్న మొ అంటే ఫస్ట్ డెబ్యూ మూవీ ఏదైతే ఉందో కంప్లీట్‌లీ డిఫరెంట్.
అవును,
ఎవరైనా గాని ఒక హీరోతో వెళ్ళిపోతూ ఉంటారు. లేకపోతే ఒక హీరోయిన్ ఎవరొకరిని పెట్టుకొని అలా వెళ్ళిపోవడము. కానీ ఒక కథనే మెయిన్ ఇంపార్టెంట్‌గా పెట్టుకొని దాంతో పదకొండు మంది హీరోలతో వెళ్ళడము. ఇదొక డేరింగ్ లాగా అరే! ఒక ప్రయోగం చేస్తున్నానని ఎప్పుడు అనిపించలేదా మీకు?
యా చాలాసార్లు, ఒకసారి కాదు.
<chuckles>
అంటే కొంతమంది నన్ను సజెస్ట్ చేసింది కూడా ఒక హీరోతో ఒక లవ్ స్టోరీ తీసే అంటే నాకు తెలిసి your your writing completely different స్టైల్లో ఉంది, నువ్వేదో యూనిక్గా ట్రై చేద్దాం అనుకుంటున్నావు కానీ అది వర్కౌట్ అవుతుంది మనకి.
హ్మ్. హ్మ్.
అంటే మనం కాళ్ళు లాగడానికి చాలామంది చెప్తూ ఉంటారు, లేకపోతే మన మంచి కోసం చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఆ డిసిషన్ మేకింగ్ మనం ఆ టైంలో నిజమే కదా అనుకుని ఉంటే డెఫినెట్లీ నేను నేను వేరే విధంగానే వెళ్ళాలి.
హ్మ్.
What ever మనం ఎంచుకునే దారి ఉంటుంది కదా, దారిని వదిలేసి సరే ఈసారి కొట్టేద్దాం, ఏదో ఒకటి మంచి లవ్ స్టోరీ రాసి కొట్టేద్దాం, ఇది వర్కౌట్ అవుతుంది.
హ్మ్.
బట్ I believe నా కథ మీద నాకే నమ్మకం లేదా అన్న క్వశ్చన్ నేను వేసుకుంటే నేను పదకొండు మంది హీరోల్ని చూడట్లేదు, లేకపోతే ఆ జాతరని చూడట్లేదు, లేకపోతే వీటిని చూడట్లేదు.
హ్మ్.
నేను చేద్దాం అనుకున్న సినిమా ఆడియన్కి ఎంతవరకు కనెక్ట్ అవుతుంది అనేది మాత్రమే చూస్తున్నాను.
హ్మ్.
అప్పుడు అందరికీ చెప్పాను, ఇన్ని క్యారెక్టర్స్ ఎవరు గుర్తుపెట్టుకుంటారు, ఆడియన్ మర్చిపోతారు, ఎవరికి గుర్తుండవు అని. నేను అప్పుడు ఒకటే చెప్పాను, ఒక ప్రొడ్యూసర్కి ఎవరికో చెప్పాను. ఇప్పుడు niharika నన్ను ఎప్పుడు అడగలేదు ఇలాగా, సార్ గుర్తుంటారా వీళ్ళు అని. ఆవిడ నమ్మేసింది, ఫుల్గా నమ్మారు ఆవిడ. ఫస్ట్ నేరేషన్తోనే ఆవిడ నాకు ఓకే చెప్పారు. ఫనీ అన్న కూడా అంతే, ఫస్ట్ నేరేషన్తో అరే వంశీ నువ్వు ఇది చెప్పింది చెప్పినట్టు తీసిన సినిమా హిట్ అవుద్దని.
హ్మ్.
ఇంకొక ప్రొడ్యూసర్ నాకు ఫనీ గారు.
అందరూ చెప్పేది భయపెట్టేశారు నన్ను ఫస్ట్. నిజం చెప్తాను, అందరూ భయపెట్టేశారు, అసలు అవ్వదు.
హ్మ్.
చాలా చోట్ల నన్ను ఆడేసుకున్నారు ఫ్రాంక్గా చెప్పాలంటే. అంటే తొమ్మిది నెలలు సంవత్సరం పాటు తర్వాత ఈ సినిమా వర్కౌట్ అదమ్మా, అంతగా డబ్బులు ఉంటే నీ దగ్గర నీ ఆస్తులు ఉంటే అమ్ముకో, అమ్ముకుని మన సందీప్ రెడ్డి వంగలాగా సినిమా చెయ్యి, లేకపోతే పెళ్లి చూపులు లేక కోటి రూపాయల సినిమా చేయండి సార్.
యాహ్! హ్మ్.
ఆ పెళ్లి చూపులు is different. అంటే అందరికీ ఏముండేది అంటే నిజం చెప్పాలంటే పెళ్లి చూపులు హిట్ అయింది కాబట్టి నీకు పెళ్లి చూపులు లాగా ఒక కథ కావాలి, కంచరపాలెం హిట్ అయిందంటే కంచరపాలెం లాగా ఒక కథ కావాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఆ బడ్జెట్లో అలా సినిమా తీసి ఇటు కొట్టేయాలి.
హ్మ్.
They don't want to try new things. అర్థమైంది నీకు?
యాహ్! యాహ్!
న్యూగా ఇంకేం ఆలోచించరు చాలామంది.
న్యూగా ఆలోచించలే.
చాలా తర్వాత మళ్ళీ మా మేము పుట్టిన తర్వాత Committee Kurrollu సినిమా చేయాలని అడిగారంట ఎవరు. నేను అప్పుడు అన్న ఇలా అడిగారు అని చెప్పేసి ఒక ఆరుగురు చెప్పారు నాకు, Committee Kurrollu రాయమంటున్నారు అన్న.
హ్మ్.
Committee Kurrollu రాదు మళ్ళీ.
రాదు.
Committee Kurrollu నీ దగ్గర ఇంకో అద్భుతమైన కథ ఉంటుంది కదా, అది వచ్చి Committee Kurrollu బీట్ చేస్తుంది రేపొద్దున్న.
యాహ్!
డెఫినెట్లీ మన తన్నే కూడా తనదలనే కూడా వస్తాడు కంపల్సరీ. అంటే తీయాలి, కొత్త రకంగా తీయాలి. మళ్ళీ ఇదే కథ ఎందుకు, ఆడియన్కి ఏం ఎందుకు కావాలి?
హ్మ్.
నేను మళ్ళీ పెళ్లి చూపులు తీసి నేనేం చేయను? పెళ్లి చూపులు ఆల్రెడీ తరుణ్ తీసాడు, కంచరపాలెం ఆల్రెడీ వెంకటేష్ తీసాడు.
యాహ్! <chuckles>
ఆ ఫ్రస్ట్రేషన్ చాలా ఉండేది నాకు.
హ్మ్.
అయినా కానీ పట్టు ఏదో మొండి తెలంగా మూర్ఖ మూర్ఖుడు అనేవారు అనమాట. మూర్ఖుల్లా బిహేవ్ చేస్తున్నావు, రైటింగ్ స్కిల్ ఉంది, కొత్తగా రాస్తున్నావు, ఒక్క కథ కొత్త రాయొచ్చు కదా.
ఆ!
నాకెందుకో నమ్మకం, అరే నేను రాసింది మంచి కథరా, ఒక్కడు కూడా రిజెక్ట్ చేయలేదని నన్ను.
హ్మ్.
మేబీ బడ్జెట్స్ ఫెయిల్ అయినాయి, మేబీ యాక్టర్స్ ఫెయిల్ అవుతున్నారు, మేబీ విన్న వాళ్ళలో వాళ్ళు హీరోలుగా చూసుకుంటున్నారు, కథను కథలా చూడట్లేదు.
హ్మ్.
So it's not my fault. నేను చెప్పిన వాళ్ళు తప్పు, విన్న వాళ్ళు తప్పు, విన్న వాళ్ళు తప్పు, నేను చెప్పిన పీపుల్ తప్పేమో, నాకు కథ తప్పు కాదు.
హ్మ్. విన్నవాళ్ళు తప్పు. హ్మ్.
So I have to find my real producer.
Okay.
So నేను ఆ ఆ కోణంలోనే ఆలోచించా. సో నేను నాకు ఆలోచించి ఆలోచించి నాలుగు సంవత్సరాలు పట్టింది. నా నాకు కావాల్సిన నా కథకు కావాల్సిన ప్రొడ్యూసర్ని అదే వెతుక్కుంది.
హ్మ్.
అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి niharika గారి దగ్గరికి, ఫణి గారి దగ్గరికి వెళ్ళింది అనమాట.
అక్కడికి పోయి ఆగిన తర్వాత బయటికొచ్చింది.
అది అక్కడికి వెళ్ళకపోతే బయటికి రాదు.
ఈ నాలుగు సంవత్సరాల కష్టం అనేది కూడా ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే అన్నీ ఇన్ని కాదు కదా! ఎన్నో అంటే నియర్లీ ఒక రెండు, మూడు ప్రొడక్షన్ హౌసెస్ అనేది కూడా మారి ఫైనల్‌గా వచ్చి అక్కడే ఆగడం కానీ, ఇది అవుతుందా? అవ్వదా? అని పడిన కష్టం. దానికి తోడు ఇప్పుడొచ్చిన అవార్డు. ఒక్కసారిగా అన్నీ ఒక్క ఫ్రేమ్‌లో ఆలోచిస్తుంటే ఎలా అనిపిస్తుంది బ్రో?
అమ్మో అసలు అంటే అందరికీ ఏమవుతుందంటే చెట్టుకు వచ్చిన పండు ఉంటుంది కదా, ఆ పండే కావాలి.
హ్మ్. యాహ్!
ఆ మొక్క వేయడానికి ఎవరు రెడీగా ఉండడు, అర్థమైందా? ఆ మొక్కకి నీళ్ళు పోయడానికి ఎవరు రెడీగా ఉండరు, ఆ మొక్కని కేర్గా చూసుకోవడానికి ఎవరు రెడీగా ఉండరు.
ఎవరండి?
అలాంటి స్టేజే ప్రతి రైటర్ది, ప్రతి డైరెక్టర్ది.
హ్మ్.
అందరికీ పండే కావాలి. కథ రాసుకునేటప్పుడు చాలా స్ట్రగుల్స్ ఉంటాయి. కథ రాసుకునేటప్పుడు అంత ఈజీ కాదు కథ రాయడం అంటే. ఇంట్లో కూర్చొని కథ రాసేయడం కాదు. మనకు తెలియకుండానే మన సబ్ కాన్షియస్లో చాలా కథలు ఉంటాయి. మనకు తెలియకుండానే అది పేపర్ మీద పెడతాం, కొన్నిసార్లు తెలిసి పెడతాం, కొన్నిసార్లు ఇలా వస్తే బాగుంటుంది అనుకుంటాం.
హ్మ్.
ఈ అన్నింటిని గైడ్ చేయడానికి ఒక పీపుల్ కావాలి.
హ్మ్.
When you're in a stage అంటే ఆ స్ట్రగ్లింగ్ స్టేజ్ ఉంటుంది కదా, ఎవరు నీ పక్కన ఉండరు అస్సలు, నో ఛాన్స్.
యాహ్! ఉండరు అస్సలు.
అలాంటి టైంలో నాలుగైదు కాదు పది పదిహేను ప్రొడక్షన్స్ దగ్గరికి వెళ్ళాను నేను. అందరూ ఓకే చేశారు.
ఒకరు ఒక నెలలో వదిలేశారు, ఒకరు రెండు నెలలు వదిలేశారు, ఒక సంవత్సరం తర్వాత వదిలేరు, ఒకరు తొమ్మిది నెలల తర్వాత వదిలేరు.
హ్మ్.
ఒక బడ్జెట్ ఎంతలో చేయాలన్నారు తొమ్మిది నెలల తర్వాత, పది నెలల తర్వాత. నా సినిమాకి ఎంత బడ్జెట్ కావాలో నాకు క్లారిటీ ఉంది.
హ్మ్.
ఇంత బడ్జెట్ లేకపోతే వర్కౌట్ అవ్వదు. కొత్త వాళ్ళతో ఇంత బడ్జెట్ పెట్టడానికి అది ఇండస్ట్రీలోనే కాదు, ఎక్కడ భూమి భూమండలంలో ఎవరు రెడీగా లేరు అనేది పెద్ద టాకు.
<laughs> యాహ్!
ఆ భయాలు ఉంటాయి కదా, ఎవరు రారా, నా కెరీర్ ఏంటి, నేనేంటి, వయసు అయిపోతుందని ఇంట్లో భయం, అన్నీ ఉంటాయి కదా.
హ్మ్.
అంటే ఏదో నమ్మకం ఇంట్లో వాళ్ళకి, అమ్మకి నాన్నకి, అరే అవుతావులేరా కంగారు పడకు అని.
వాహ్!
మా తమ్ముడేమో ఆడి సంపాదించుకునే ఆ పాతిక వేలలో నాకు ఐదు వేలు పంపడం, దాని మీదే నాలుగు సంవత్సరాలు అంటే రోజు సంపాదించుకుంటూ ఒకడు ఇంట్లోనే కూర్చున్నాడంటే ఎలా కుదురుతుంది?
యాహ్!
సో ఆ స్ట్రగుల్స్ చెప్పలేము. అన్నట్టు గుర్తు చేసుకోవడం కూడా ఎలా అనిపిస్తుంది అంటే ఒకసారి ఇన్ని దాటుకుని వచ్చామా, ఇన్ని దాటుకుని వచ్చామా, ఇల్లు ఇల్లు లేకుండా, ఫుడ్ లేకుండా, మార్నింగ్ లేస్తే టిఫిన్ కలిసి వస్తుందని మధ్యాహ్నం పూట లేచే లైఫ్లో చాలా ఉన్నాయి.
కదా!
అందులో నేను ఒకడిని.
ఓకే.
అలాగే వచ్చినవి అంతే. బట్ అంటే ఇలాంటి అవార్డ్స్ ఏమిస్తాయంటే మనం పడ్డ కష్టానికి ప్రతిఫలాలు అనమాట.
హ్మ్.
ఆ రికగ్నైజేషన్ అనేది ఎంతో హ్యాపీనెస్ ఇస్తుంది. సో దాన్ని నేను ఎంజాయ్ చేస్తున్నా. అంటే తలకెక్కించుకోకూడదు, దానివల్ల నాకు నాకేమీ పొగరు పెరగ పెరగకూడదు.
యాహ్!
అట్ the same time ఇది రాలేదు కదా నెక్స్ట్ టైం ఎలాగో కొట్టాలి, ఇంకొకరు ఎవరు కొట్టాలన్నా what ever ఈగోలో what ever ఉండకూడదు. ఈ రోజు నేను ఎంజాయ్ చేద్దాం అనుకుంటాను అంతే. <chuckles>